మేడం.
భోజనం మంచిగా దొరుకుతుందా? మంచిగా ఉందా అందరికి? చల్లగా ఉంటుందా, వేడిగా ఉంటుందా? వేడిగా ఉంటుందా? కూరగాయలు మంచిగా ఉన్నాయా? నిజంగా చెప్పండి. హాస్టల్ ఇంతకంటే మంచిగా పక్కకే వస్తుంది మీకు. మీరు కాలేజీ ఒక్కరు వస్తుంది కదా ఇది. ఇది అయిపో
మేడం, ఓ మేడం, సైడ్ ఉండండి, మేము తీస్తున్నాం.
ఇచ్చేటువంటి డబ్బులు ఒక రూపాయి మిస్యూజ్ కాకుండా, ఒక్క రూపాయి మిస్యూజ్ అయినా పేద పిల్లల పైసలు మనం వాడుకున్నట్టయితే అది వాళ్ళు బ్రహ్మాండంగా కట్టాలి. మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలలో కట్టడము చాలా బాగా కట్టవచ్చు. ఒక స్టార్ హోటల్ కట్టినట్టు కట్టవచ్చు. కట్టడంలో తేడా ఉండదు, ఫర్నిచర్లోనో లేకపోతే ఇంటీరియర్స్లోనే తేడా ఉంటుంది. తేడా అనేది కట్టడంలో ఏదైనా ఒకటే, కానీ కట్టేది బాగా కట్టాల. డబ్బులన్నీ అయ్యేది ఎక్కడ? ఫర్నిచర్కు, అక్కడ ఉండేటువంటి ఇంటీరియర్స్కు, డోర్లకు, విండోలకు ఖర్చు అవుతుంది. కానీ రూఫ్ వేస్తేనో గోడలు కడితేనో చూస్తుంటే అది ఒకసారి మీరు చూడండి ఎంత దరిద్రంగా ఆ పిల్లలు బతుకుతున్నారో అర్థం చేసుకోండి. ఆమె జామ్ అవుతుండొచ్చు అనుకుంటా నేను ఆ పైపులన్నీ. అయితే అమ్మ అవుట్లెట్ లేదు. మీరు అవుట్ ఈ రెండుటికి కలిపి మా ఇంజనీర్లు చెప్తున్నారు, రేపు అన్నిటికి కలిపి బ్రహ్మాండంగా ఆ నీళ్లు పోయేటట్లు అవసరమైతే ఆ పైపులన్నీ తీసేసి నేను బ్లాక్ లిస్ట్లో పెట్టమన్నా, ఎవరన్నా చేయని బ్లాక్ లిస్ట్లో పెట్టి ఇంకెక్కడ పని చేయొద్దు. అది కంప్లీట్ చేసి మళ్ళీ పెయింట్ చేసిన దాకా నీట్గా పెయింట్ చేస్తే తప్ప, లీకేజీ కాకుంటే తప్ప, లేకపోతే మండలంలోనే కాదు రాష్ట్రంలో ఏడ కూడా ఒక్క పని లేకుండా యాక్షన్ తీసుకుంటాం. దొరకకపోతే తీసుకొచ్చి లోపటేపిస్తాం. హాస్టల్లో ఈరోజు మూడు వందల అరవై ఎనిమిది మంది విద్యార్థులు, విద్యార్థినీలు ఉన్నారు. వాళ్ళకు వాళ్ళకు కూడా అన్ని వసతులు లేవు. కట్టించిందేమో ఎక్కడికక్కడ లీకేజీలు అయ్యి అన్ని వసతులు దరిద్రంగా చేసి పెట్టిండ్రు. ఈరోజు మూడు మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతోని ఇంకొక మూడు వందల మంది పిల్లలకు ఈ హాస్టలు, ఈ పాఠశాల, పేదవాళ్ళు ఎక్కడ కూడా పిల్లలను చదివించలేనటువంటి పరిస్థితిలో తల్లిదండ్రులు కూలీనాలి చేసుకొని ఇక్కడ చదివిపిస్తారు. కాబట్టి వాళ్ళ పిల్లలకు మనమే.